హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇది వచ్చేసి నేను పోనగంటి కూర కర్రీ చేశాను కదా. సో నేనైతే దీని యొక్క బెనిఫిట్స్ అనేది చెప్దాం అనుకుంటున్నాను, మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకైతే ఈ కర్రీ ఇష్టమేనండి, నేను తింటాను. అండ్ దీంట్లో ఎక్కువగా మనకి ఎక్కువ మోతాదులో కాల్షియం అనేది దొరుకుతుంది. అండ్ అలానే మనకి సైడ్ ఎఫెక్ట్స్ అనేవి రాకుండా చేస్తుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పొలాల్లో ఫ్రీగా దొరుకుతూ ఉంటుంది. అండ్ ఇప్పుడు ప్రజెంట్ అయితే మనకి సిటీస్లో కూడా అందుబాటులో ఉంటుంది. సిటీస్లో కూడా దీన్ని అమ్ముతూ ఉన్నారు. అండ్ అన్ని ఆకుకూరలో కల్లా రారాజు అని చెప్పొచ్చు. ఎందుకు అంటే మిగతా వాటిలో కన్నా వీటిలో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. అండ్ అలానే ఎముకల యొక్క స్ట్రాంగ్నెస్కి ఇవి యూజ్ అవుతుంది ఈ పోనగంటి కూర అనేది. అండ్ అలానే ఇది తినడం వల్ల మనకి చాలా అంటే చాలా హెల్తీగా ఉంటాము. అండ్ కాల్షియం ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఒక్క లేడీకి లేదంటే జెంట్స్కి కానీ చాలా యూస్ఫుల్ అవుతుంది ఈ కర్రీ అనేది. అలానే మనకి ఫ్రీగా దొరుకుతుంది కాబట్టి ఇష్టం లేని వాళ్ళు కూడా ఒకసారి ట్రై చేయండి. అలానే ఈ వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను ఫ్రెండ్స్.